హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరో CookingVideo మీతో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను టూ డేస్ బ్యాక్ షూట్ చేశాను అనమాట. ఏం వంట చేశాను అనేది మీతో ఇప్పుడు మొత్తం షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి అండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా నచ్చితే. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను Eggrice చేస్తున్నాను. టూ డేస్ బ్యాక్ అని చెప్పాను కదా, సాటర్డే షూట్ చేశాను అనమాట. సాటర్డే మార్నింగు మార్నింగే నేను Eggrice చేస్తున్నాను. నాకు అంత ఒక రోజు ముందు నైటు చలనం ఉండే అండి కొంచెం, నాకు ఇంకా అన్నం పడేయడం అసలు ఇష్టం ఉండదు. అయినా సరే కొన్ని కొన్ని సిచ్యువేషన్లో అన్నం పడేయాల్సి వస్తుంది. సరే అట్లా ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి నేనైతే దీన్ని Eggrice చేస్తున్నాను అనమాట. ఇన్స్టాంట్గా ఫ్రైడ్ రైస్ బాగుంటుంది మంచిగా. Eggrice చాలా బాగుంటుంది కదా, మనం చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకుందాము. నా వేలో నేనైతే ఎట్లా చేస్తాననేది మీకు ఇప్పుడు చూపిస్తాను మీకు. టూ ఎగ్స్ వేసాను, మన ఇష్టం అండి, ఎగ్స్ ఎన్నైనా వేసుకోవచ్చు కదా. ఒక త్రీ వేసుకోవచ్చు, ఫోర్ వేసుకోవచ్చు, రైస్ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు. కొంతమంది ఎగ్స్ ఎక్కువ ఉండేలాగా చూసుకుంటారు రైస్ కంటే. ఒక ఫోర్ ఫైవ్ కప్కి ఒక ఫోర్ ఫైవ్ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇట్లా పెద్ద పెద్ద పీసెస్ లాగా ఉంచుకున్నాను, అట్లా ఉంచితేనే బాగుంటుంది. కొంతమంది అయితే చిన్న చిన్న పీసెస్ లాగా చేస్తారు కానీ అవి తిన్నట్టు ఉండదు కదా అండి. అందుకని చెప్పి నేను ఒక ఫోర్ ఫైవ్ పీసెస్ ఉన్నా సరే పెద్ద పీసెస్ లాగా ఉంచానన్నమాట. మనం రైస్ని రోస్ట్ చేస్తూ ఉంటాం కదా, ఆ రోస్ట్ చేసినప్పుడు పీసెస్ అనేది ఆల్మోస్ట్ విరిగిపోతూనే ఉంటాయి మొత్తం. అట్లా విరిగిపోకుండా నేను పెద్దగా ఉంచానన్నమాట. ఇట్లా ఉంచినా సరే విరుగుతూనే ఉంటాయి కొంచెం కొంచెంగా. సరే ఇంకా చూ చూసారు కదా నేను ఎట్లా చేస్తున్నా అనేది. అన్నం వేస్ట్ చేయకుండా మనం అప్పటికప్పుడు వేడివేడిగా ఫ్రైడ్ రైస్ చేసుకొని మంచిగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని నీట్గా హ్యాపీగా తినేయొచ్చు అండి. మనం ఇంట్లో చేసుకుని చాలా నీట్గా చేస్తాం. మనం బయట ఇదే Eggrice తెచ్చుకోవచ్చు కానీ ఇలాంటి పీసెస్ ఇవ్వరు, నెక్స్ట్ ఇంత టేస్ట్ ఉండదు, ఇంత నీట్నెస్ కూడా ఉండదు అన్నమాట. చూడండి, టూ ఎగ్స్ ఉంటే చాలు మంచిగా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు అనమాట. కొంచెం ఆయిల్ వేసాను, టూ ఎగ్స్ బ్రేక్ చేసేసాను, రెండు పచ్చిమిర్చి చీలికలు వేసాను, కొంచెం అల్లం పేస్ట్, కొంచెం పసుపు, చిన్న ఆనియన్ ఇవన్నీ వేసుకొని మంచిగా ఎగ్స్ మంచిగా ఆయిల్లో ఉడికించుకున్న తర్వాత అల్లం పేస్ట్ ఎందుకంటే స్మెల్ రాకుండా ఉండుట కొరకు నేను వేసానండి. తర్వాత ఒక కప్ రైస్ వేసుకొని మంచిగా రోస్ట్ చేసుకుందాం. అన్నాన్ని అయితే బాగా రోస్ట్ చేయాలి, ఫ్రై చేయాలి అనమాట. హై ఫ్లేమ్లో ఫ్రై చేస్తే ఆ ఫ్రైతో వస్తుందండి మనకైతే సగం టేస్ట్, సగం టేస్ట్ కాదు ఆల్మోస్ట్ ఇక ఫ్రై చేస్తేనే వస్తుంది అనమాట టేస్ట్ అనేది కంప్లీట్గా అంత బాగుంటుంది. వేడివేడిగా తినేటప్పుడు వేడివేడిగా తింటేనే బాగుంటుంది, మొత్తం చల్లార్చుకొని తింటే అసలు బాగుండదు అనమాట. ఓకే చూసారు కదా, నా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే అయిపోయింది. ఇదే రైస్ బయట ఇస్తే మనకి ఇంత టేస్ట్ ఉండదు, ఇంత ఎగ్ పీసెస్ ఇవ్వరు.
మినిమం హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. నేనైతే ఎప్పుడు తెచ్చుకోలేదు, ఒకసారి గ్యాస్ అయిపోతే తీసుకొచ్చుకున్నాము. అంత మంచిగా అసలు ఎగ్ పీస్ ఎక్కడ చూడడానికి ఉండదు, కాకపోతే కొంచెం ఎగ్ వేసినట్టుగా స్మెల్ ఉంటుంది. ఆ సాసెస్ వేస్తారు కదా బయట, అది హెల్త్కి అస్సలు మంచిది కాదు. సరే ఇంకేదైతేనేమి Eggrice అయితే కంప్లీట్ అయిపోయింది. ఇచ్చేస్తే తిని ఆఫీస్కి వెళ్ళిపోయాడు అనమాట. నేనేమో వాళ్ళ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ దోశ చేస్తున్నాను. ఆల్మోస్ట్ అయిపోయిందండి దోశ వేయటం కూడా. సో ఇక్కడ నేను కొంచెం పిండి ఉంటే లాస్ట్లో చూపిస్తున్నాను, ఇది కూడా వీడియోలో ఒక భాగమే అనమాట. చిన్న క్లిప్ లాగా షూట్ చేద్దామని చెప్పేసి అట్లా షూట్ చేస్తున్నాను. అప్పటికల్లా టైం వచ్చేసి టెన్ థర్టీ అవుతుండే మార్నింగు. మేమైతే ఏం తినలేదండి అప్పటికల్లా. ఇంకా దోశ పిండి ఉంది కదా, దోశ చేసుకొని తినేయొచ్చులే అని చెప్పేసి నేను దోశ అయితే వేస్తున్నాను అనమాట. అది లాస్ట్ దోశ అయిపోయింది. ఇంకా దోశలు వేయటం కూడా కొంచెం పిండి ఉంటే ఇంకా అది ఫ్రిడ్జ్లో పెట్టేశాను అనమాట. ఓకే, చాలా క్రిస్పీగా వస్తున్నాయండి నా దోశలు అయితే. నాకు చాలా హ్యాపీ ఉంది. ఈ మధ్య ఎక్కువ దోశలే వేస్తున్నాను. చూడండి ఎంత క్రిస్పీగా ఉందో. ఓకే, ఇంకా నా వరకు నాను వరకు అయితే దోశలు వేసుకున్నాము. దీనిపైన మూత పెట్టేసి ఇంకా చట్నీ కూడా చేసుకొని హ్యాపీగా తినేయాలి. ఆ తర్వాత ఇక్కడ మేము అప్పటి వరకల్లా తినేసాము. సో ఇక్కడ ఏంటంటే నేను నాన్నకి చిప్స్ వేయించుతున్నాను అనమాట. పాపడాలు, పచ్చి పాపడాలు తీసుకొచ్చినాము, చాలా తీసుకొచ్చినాము. ఒక హాఫ్ కిలో, హాఫ్ కిలో అంటే ఒక పెద్ద గిన్నె నిండా అయితే కావచ్చు అవి వేయించితే. చూడడానికి చిన్నగా ఉంటాయి కానీ అవి వేయించగానే చూడండి ఎన్ని అనిపిస్తున్నాయో. ఇవి చిప్స్ అంటే మా నాన్న బయటికి తీసుకెళ్తే చాలు చిప్స్ ప్యాకెట్స్ ఎక్కువ ఒక ఫోర్ ఫైవ్ తింటున్నాడు అండి ఈరోజు. అది హెల్త్కి మంచిది కాదంటున్నారు కదా, సరే అని చెప్పేసి ఇవి అయితే తీసుకొచ్చిన. ఎస్పెషల్లీ నాన్న కొరకండి ఇవి. ఏదో టైంపాస్కి మేము ఒకటి రెండు తీసుకుంటాం కానీ మేము అంత ఇంట్రెస్ట్గా అయితే అసలు తినము అన్నమాట పాపడాలు. ఇంకా చూడండి ఇవి బాగుంటాయి, పప్పుచారులో అన్నంలో నంచుకొని తింటే బాగుంటాయండి, చాలా చాలా బాగుంటాయి. ఇంకా నేనైతే ఎప్పుడన్నా ఒకసారి పప్పుచారు వేసుకొని తిన్నప్పుడు అట్లా నంచుకోవడానికి ఒక రెండు మూడు వేసుకొని తినేస్తాను అంతే, బాగుంటాయి. ఇది టైంపాస్ కొరకు నైట్ టైంలో ఇంకా వీళ్ళిద్దరు తినేస్తారనమాట, అట్లా వేయించుతాను. ఇది నాన్నకు మధ్యాహ్నం టైంలో టీవీ చూసుకుంటూ నిద్ర వచ్చేంతవరకు తింటాడండి మా అబ్బాయి. మంచిగా నాకైతే మంచిగా అనిపిస్తుంది. ఇంట్లో ఇక మనకి ఈజీగా అయిపోయేది ఏంటి అంటే ఇది చాలా ఈజీ, ఇష్టంగా తింటారు పిల్లలు. ఓకే ఫ్రెండ్స్, ఫ్రూట్స్ అంటే తినరు పిల్లలు, బట్ ఇలాంటివి అంటే చాలా ఇష్టపడుతుంటారండి. మా నాన్న అయితే గ్రేప్స్ తప్ప ఇంకేం తినడు అనమాట ఫ్రూట్స్లో, బనానా కూడా తినడు. అది అలవాటు చేయాలి అండి పిల్లలు అంటే వాళ్ళు ఏమి ఇష్టపడతారు, చాక్లెట్స్ ఇలాంటి పాపడ్స్, నెక్స్ట్ చిప్స్ ఇలాంటివి తింటారు కదా. సరే ఇంకేదైతేనేమి అయిపోయింది, వేయించి ఇచ్చాను నానుకి. తర్వాత ఇక్కడ నేను TomatoCurry చేసుకుంటాను అనమాట. నాకు TomatoCurry అంటే చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కూర ఏంటంటే TomatoCurry. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. నేను ఎక్కువ ఈ మధ్యలో ఇదే చేస్తున్నాను ఒక టూ వీక్స్ నుండి. ఇది నా కొరకే అన్నమాట, నా కొరకు చేస్తున్నాను. TomatoCurry చేసేటప్పుడు ఆనియన్స్ మనం టమాటోస్ ఎన్ని కట్ చేస్తే ఆనియన్స్ కూడా అన్ని, అంటే ఓ ఒక కిలో కట్ చేయం కదా టమాటోస్, ఒక ఫోర్ త్రీ కట్ చేస్తాం అట్లా. అది ఆనియన్స్ కూడా ఒక రెండు పెద్ద సైజ్ ఆనియన్స్ కట్ చేసుకుంటే మనకు బాగుంటుంది కూర. టమాటో కర్రీలో ఆనియన్స్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది అండి. అది కూడా ఎక్కువ ఎర్రగా ఇట్లా ఈ విధంగా మీకు సైడ్కి కనిపిస్తుంది కదా, అట్లా వేగిన దానికి ఎర్రగా వేయించొద్దు అనమాట, లైట్గా అంతే. అట్లా పచ్చి వాసన పోయేంత ఒక్క నిమిషం అట్లా వేయించుకుంటే ఆనియన్స్ సరిపోతాయి. టమాటో కూరలో అట్లనే వేసుకోవాలి, పచ్చి పచ్చిగానే ఉండాలి. టమాటోతో పాటు ఉడికితే మనకు కూర టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. నేను అట్లా వండాను, ఆ టేస్ట్ అనేది నాకు అట్లా అర్థమైంది కాబట్టి చెప్తున్నాను. TomatoCurry చేసేటప్పుడు ఆనియన్స్ అనేది కొంచెం పచ్చి పచ్చిగా ఉండి టమాటోతో పాటు ఉడికితేనే కూర చాలా టేస్టీగా ఉంటుంది. సరే ఇక్కడైతే నేను పసుపు వేసాను, అల్లం పేస్ట్ వేసాను, ఉల్లిగడ్డలు వేయించాను, తర్వాత టమాటో వేసాను. దీనిపైన కారం వేసుకుందామండి. దీనిపైన కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే మనకు పది నిమిషాలలో రెడీ అయిపోతుంది టమాటో కూర. నాకెందుకు ఈ మధ్య టమాటో కూర అంటే చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, నేను అదే చేస్తున్నాను అన్నమాట. చాలా బాగుంటుంది. టమాటో ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేసి పొయ్యి మీద వేసి మూత పెట్టేస్తే అయిపోయిద్ది. తినడానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేనైతే ఇంకా మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత ఆరు నిమిషాల తర్వాత చూస్తే మనకి ఇలా వస్తుంది కదండి. దీన్ని అయితే మెత్తగా కలిపేసుకొని కొంచెం ఎసరు పోసి వండుకుంటే బాగుంటుంది. వాటర్ వేసుకోవాలి ఇందులో అయితే. వాటర్ వేసుకొని ఆయిల్ తక్కువ వేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ మంచిది, బాడీకి మంచిది కాదండి ఆయిల్ అయితే, అస్సలు మంచిది కాదు. సరే నేనైతే ఇక చూసారు కదా, కొంచెం వాటర్ వేస్తాను. మూత పెట్టుకొని ఉడికించుకొని ఒక టూ మినిట్స్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేస్తాను అనమాట. అంతే, ఇంకా టమాటో కూర అయితే రెడీ అయిపోతుంది. ఆయిల్ అయితే కొంచెం వేసాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా అండి, దీంట్లో ఎగ్స్ ఉడకబెట్టేసుకున్నా బాగుంటుంది, పలగొట్టేసుకున్నా బాగుంటుంది. కానీ నేను అవి రెండు చేయట్లేను, ఒకటిదే తినాలనిపించింది తినేస్తున్నాను అంతే. ఇక్కడేమో మా తండ్రికి, నా చిన్న తండ్రికి, నా చిన్న బంగారు తండ్రికి అయితే వాటర్ పెట్టానండి. మంచిగా ఆడుకుంటున్నాడు మా అబ్బాయి, ఇద్దరు పిల్లలు ఆడుకుంటున్నారు మా పిల్లలు అయితే. చాలా హ్యాపీ అనిపిస్తుంది అండి నాకైతే. నేను ప్రతి మూమెంట్ వీడియో షూట్ చేసుకొని నేను గ్యాలరీలో మంచిగా సేవ్ చేసుకుంటాను. ఎప్పుడంటే అప్పుడు చూసుకొని హ్యాపీగా నవ్వుకుంటాను నేనైతే. మేము అంతే అండి.
ప్రతిదీ కూడా షూట్ చేసి తర్వాత చూసుకుంటాం అనమాట. నాను చిన్నప్పటి ఏడ్చినాయి, ఆడుకున్నాయి, నడిచినాయి అవన్నీ ఇప్పటి వరకు అట్లా మనం ఇంకా ముందు ముందు కూడా చూసుకొని చాలా హ్యాపీగా అయ్యో ఇంకా షూట్ చేస్తుంటే బాగుండేది ఇప్పుడు చూసుకునే వాళ్ళం అని అనుకుంటాము. ఈ ప్రతి మూమెంట్ అట్లా నేను షూట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది షూట్ చేసి అన్నీ కూడా మనము సేవ్ చేసుకుంటే మనకు టైం పాస్ కానప్పుడు మంచి చూడాలనిపించినప్పుడు హ్యాపీగా తీసి చూసుకొని ఎంజాయ్ చేయవచ్చు, సంతోషించవచ్చు అని నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.